ఒక చిన్న కథ. కథ పేరు రాజుగారి ప్రశ్న కథ. రాజుగారి అరవై ఏళ్ల ఉత్సవంలో ఒక ప్రకటన చేశాడు. రాబోయే పున్నమి రోజు నేను ఒక ప్రశ్న వేస్తాను, దానికి జవాబు చెప్పిన వారికి వెయ్యి బంగారు కాసులు ఇస్తాను అని రాజుగారు ప్రకటించారు. పున్నమి రోజు రానే వచ్చింది. జనం తండోపతండాలుగా రాజధాని చేరుకున్నారు. అందరూ రాజుగారు అడిగే ప్రశ్నల కోసం ఎదురు చూడసాగారు. రాజుగారు ఇలా చెప్పారు. మహారాణి గారికి గుత్తి వంకాయ కూర తినాలనిపించింది. వెంటనే వంటవాణ్ణి పిలిపించి, కూరలో మసాలా బాగా వెయ్యి, గుత్తి వంకాయ కూర గుమగుమలాడుతూ ఉండాలి అని చెప్పింది. వంటవాడు రంగంలోకి దిగాడు. సన్నెకల్లు మీద మసాలా నూరుతున్నాడు. కూర వండకముందే మసాలా గుబాళించేస్తోంది. వంటవాడి కూతురు ఉయ్యాల్లో పడుకుని నిద్రలేచి ఏడుస్తుంది. పొయ్యి దగ్గర నీళ్ల గంగాళం పట్టుకుని వంటవాడి కొడుకు ఆడుకుంటున్నాడు. ఆ నీళ్లు పడి మంటలు ఆరుతున్నాయి. అది చూసిన వంటవాడికి ఎక్కడలేని కోపం వచ్చింది. దీన్ని వంటవాడి భార్య చూసింది. రేయ్, నీకు పొయ్యి దగ్గర ఏం పనిరా? పొయ్యిలో పడ్డావంటే నీకు చావు మూడుతుంది అని వాణ్ణి పట్టుకుని దూరంగా లాగింది. ఎలాగైతేనేం గుత్తి వంకాయ కూర తయారయింది. దాన్ని తిని ఆ రుచికి మహారాణి మహదానంద పడిపోయింది. సంతోషం పట్టలేక ఆమె వంటవాణ్ణి పిలిచింది. కొన్ని బంగారు కాసులు బహుమానంగా ఇచ్చింది అని కథ చెప్పడం ముగించారు. కథ విన్నారుగా. రాణివారు వంటవాడికి ఎన్ని బంగారు కాసులు ఇచ్చింది? ఇది ప్రశ్న. సమాధానం కథలోనే ఉంది. ఎవరు జవాబు చెప్తారో చెప్పండి అన్నాడు రాజు. పండితులంతా తలలు గోక్కున్నారు. జవాబును ఒక్కరైనా ఊహించలేకపోయారు. ఆ ఊరిలో ఒక బాలిక కూడా ఈ కథను విన్నది. రాజుగారు, దీనికి జవాబు నేను చెప్తాను అని చేతులు ఊపింది. జవాబు చెప్పమన్నారు మహారాజు. మహారాజా, రాణిగారిచ్చిన కానుకలు వెయ్యి నూట పదహారు. శభాష్, ఖచ్చితంగా చెప్పావమ్మా అని ఆ బాలికను దగ్గర తీసుకున్నాడు. తన పక్కన సింహాసనంలో కూర్చోబెట్టుకున్నాడు. ఎలా చెప్పగలిగావు చిన్నారి అని అడిగాడు. జవాబు ఈ కథలోనే ఉంది మహారాజా. మసాలా వెయ్యిలో వెయ్యి ఉంది.
నూరుతున్నాడులో నూరు ఉంది, ఏడుస్తుందిలో ఏడు ఉంది, ఆరుతున్నాయిలో ఆరు ఉంది, మూడుతుందిలో మూడు ఉంది. మొత్తం కలిపితే వెయ్యి నూట పదహారు అని జవాబు చెప్పింది. జనం చప్పట్లతో ఆ చిన్నారి బాలికను అభినందించారు. చాలా బాగుంది కదా కథ.